మహాశివరాత్రి చరిత్ర మరియు విశేషాలు. మహాశివరాత్రి అనేది హిందూ మతంలోని అత్యంత పవిత్రమైన పర్వదినాలలో ఒకటి. ప్రతి సంవత్సరం ఫాల్గుణ మాసం ఫిబ్రవరి నుంచి మార్చి మధ్య కృష్ణపక్ష చతుర్దశి రోజున మహాశివరాత్రిని జరుపుకుంటారు. ఈ రోజు భక్తులు ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి శివుణ్ణి ప్రార్థిస్తారు. ఈ శివరాత్రి అనేది ప్రత్యేకంగా శివునికి సంబంధించిన రోజు. ఇది వివాహ శివరాత్రి, లింగోద్భవ శివరాత్రి, భక్తిపరమైన శివరాత్రి అని పలు కారణాల వల్ల పరిగణించబడుతుంది. శివరాత్రి మూల పురాణ కథలు. శివరాత్రి ప్రాముఖ్యతను వివరిస్తూ పలు పురాణ గాథలు ఉన్నాయి. ఒకటి, శివపార్వతుల వివాహం, శివపరిణయం. పార్వతీదేవి శివుని భర్తగా పొందేందుకు నిత్యం కఠిన తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చి శివుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. ఈ వివాహం శివరాత్రి రోజున జరిగినందున శివపరిణయ మహోత్సవం అని కూడా పిలుస్తారు. రెండు, లింగోద్భవం, శివలింగ ఆవిర్భావం. ఒకసారి బ్రహ్మ, విష్ణువుల మధ్య గొప్పదెవరు అనే వివాదం ఏర్పడింది. ఈ వివాదాన్ని పరిష్కరించేందుకు శివుడు అనంతమైన జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. బ్రహ్మ, విష్ణువులు ఆ జ్యోతి యొక్క ఆది, అంతం తెలుసుకోవడానికి ప్రయత్నించినా విఫలమయ్యారు. ఈ సంఘటన శివరాత్రి రోజునే జరిగింది. అందువల్ల ఈ రోజున శివలింగాన్ని అభిషేకించడం అత్యంత పవిత్రమైనది. మూడు, భక్త మార్కండేయుడు యమధర్మరాజుపై శివుని విజయం. మహర్షి మృకండుని కుమారుడు మార్కండేయుడు చిన్న వయస్సులోనే ఓం నమః శివాయ మంత్రాన్ని జపిస్తూ శివభక్తుడిగా మారాడు. పదహారు ఏళ్ల వయసు వచ్చాక యముడు అతని ప్రాణాన్ని తీయడానికి వచ్చాడు. అయితే మార్కండేయుడు శివలింగాన్ని హత్తుకుని భయంతో ప్రార్థించాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై యమధర్మరాజుని ఓడించి మార్కండేయుని చావు లేకుండా ఆశీర్వదించాడు. నాలుగు, గంగానది అవతరణ. భగీరథ మహర్షి తన పూర్వీకుల మోక్షార్థం గంగానదిని భువికి తీసుకురావాలని శివుని తపస్సు చేశాడు. శివుడు గంగాను తన జటాజూటంలో నిలిపి భూమిపైకి నెమ్మదిగా ప్రవహించేలా చేశాడు. ఈ సంఘటన శివుని కరుణ, భక్తులపైనున్న ప్రేమను సూచిస్తుంది. శివరాత్రి రోజున పాటించాల్సిన నియమాలు. శివరాత్రి రోజున భక్తులు నియమనిష్టలతో శివుణ్ణి పూజిస్తారు. ఒకటి, ఉపవాసం, వ్రతం. ఈ రోజు భక్తులు ఆహారం తీసుకోకుండా ఉపవాసం చేస్తారు. కొన్ని మంది కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటారు. రెండు, జాగరణ, రాత్రంతా శివధ్యానం. భక్తులు రాత్రంతా నిద్రపోకుండా శివనామస్మరణ చేస్తారు.
శివపురాణం, శివతత్వాలు, శివలీలలు వింటూ భజనలు, కీర్తనలు చేస్తారు. మూడు. శివలింగ అభిషేకం. శివరాత్రి రోజున శివలింగాన్ని వివిధ పదార్థాలతో అభిషేకించడం పవిత్రంగా పరిగణించబడుతుంది. పాలు ఆరోగ్యకరమైన జీవితం, తేనె తీపి ఆనందభరితమైన జీవితం, గంగాజలం పవిత్రత, మోక్షప్రాప్తి, బిల్వదళం శివుడు అత్యంత ప్రీతితో స్వీకరించే ఆరాధన. నాలుగు. ఓం నమః శివాయ జపం. ఈ రోజు ఓం నమః శివాయ మంత్రాన్ని ఎనిమిది కోట్లు జపిస్తే అన్ని పాపాలు నశిస్తాయని విశ్వాసం. ఐదు. దీపారాధన, కర్ణాటక నాట్యం. శివుని ఆలయాలలో దీపారాధన, భజనలు, నృత్యాలు నిర్వహిస్తారు. కర్ణాటకలో శివనాట్యం ప్రదర్శన చేస్తారు. శివరాత్రి రోజున చేసే ప్రత్యేక పూజలు. ఒకటి. మహారుద్రాభిషేకం. ఈ పూజలో పదకొండు రుద్ర అర్చనలు చేసి శివుని అనుగ్రహం కోరుతారు. రెండు. కాలభైరవ పూజ. శివుని ఒక అవతారమైన కాలభైరవుని పూజ చేస్తే భయాలు తొలగిపోతాయి. మూడు. శివపంచాక్షరి మంత్ర హోమం. ఓం నమః శివాయ మంత్రంతో హోమం చేస్తారు. శివరాత్రి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. ఒకటి. పాప విమోచనం. ఈ రోజున శివారాధన చేస్తే సకల పాపాలు తొలగిపోతాయి. రెండు. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఉపవాసం, జాగరణ, అభిషేకం ద్వారా శక్తివంతమైన శివతత్వాన్ని అనుభవించవచ్చు. మూడు. ఆరోగ్య శాంతి. శివనామ స్మరణ మానసిక ప్రశాంతత, ఆరోగ్యాన్ని ఇస్తుంది. నాలుగు. మోక్ష ప్రాప్తి. భక్తి శ్రద్ధలతో శివుని ఆరాధన చేస్తే మోక్ష మార్గం సులభమవుతుంది. మహాశివరాత్రి ముఖ్య విశేషాలు. శివరాత్రిని ఉత్తర భారతదేశంలో కాశీ విశ్వనాథ మందిరం, సోమనాథ ఆలయం వంటి ప్రముఖ ఆలయాల్లో ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో శ్రీశైలం, కాకినాడ భీమేశ్వరాలయం, కాళహస్తి ఆలయాల్లో భారీగా శివరాత్రి వేడుకలు జరుగుతాయి. నేపాల్లో పశుపతినాథ ఆలయం వద్ద లక్షల మంది భక్తులు శివరాత్రిని ఘనంగా నిర్వహిస్తారు. సంక్షిప్తంగా, మహాశివరాత్రి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజు శివపార్వతుల వివాహం, లింగోద్భవం, భక్త మార్కండేయుని రక్షణ వంటి మహత్తరమైన సంఘటనలు జరిగాయి. భక్తులు ఉపవాసం, జాగరణ, శివలింగ అభిషేకం, శివనామస్మరణ ద్వారా శివుని కృపను పొందుతారు. హర హర మహాదేవ. ఓం నమః శివాయ.